ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
శుభాశీస్సులమ్మ.
అయితే మనం ఏ పని చేసినా కూడా, కొత్తగా ఏదైనా ప్రారంభించినా, మనం అనుకున్నది ఏదైనా ఆల్రెడీ ఎప్పటి నుంచో అనుకుంటున్నది అవ్వకపోయినా కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, నీ సంకల్పం అనేది గట్టిగా ఉండాలి, ఉంటేనే నీ పని ఖచ్చితంగా అవుతుంది, సంకల్పము ఉండాలి, అవుతుంది అన్న నమ్మకము ఉండాలి అని చెప్పి. అసలు ఏంటి సంకల్పం అంటే, దాని గురించి వివరణ ఇవ్వండి.
సంకల్పము అంటే ఆలోచన అని కూడా మనం అనొచ్చు. ఆలోచన రావడం, సంకల్పించుకోవడం, ఇలాంటి మాటలు కూడా మనం మాట్లాడతాం. పూర్వం కొంత వెనక్కి వెళ్ళి సృష్టికి సంబంధించిన సంకల్పం గురించి మాట్లాడుకుంటే సంకల్పం యొక్క గొప్పతనం తెలుస్తుంది. చరిత్ర ఆధారంగా, పురాణ ఆధారంగా, వేద వాంగ్మూలాలు ఇవేవో ఉన్నాయి కదా, అన్ని ఆధారంగా బ్రహ్మ సంకల్పంతో ఈ సృష్టి వచ్చింది. ఆయన పంచముఖ బ్రహ్మ, చతుర్ముఖ బ్రహ్మ, రకరకాల బ్రహ్మ ఒక్కొక్క దీంట్లో వారికి శిరస్సుల గురించి కూడా ప్రత్యేకంగా చెప్పబడింది. కానీ ముఖ్యంగా ఏమిటంటే బ్రహ్మ సంకల్పంతో ఈ సృష్టి జరిగిందనేటువంటిది చెప్తారు. అంటే ఈ సృష్టి క్రియేట్ చేయబడింది ఆయన యొక్క ఆలోచనతో. అలాగే మనం కూడా అదృష్టవంతులం, మనం కూడా ఎంతో మరి విశేషమైన అవతారం మానవ అవతారం. భగవంతుడు కూడా అవతారం మన మానవులతో స్వీకరించినట్టుగా చరిత్ర చెప్తోంది. దేవుళ్ళు ఈ యొక్క సంకల్పంతో అన్నీ సాధించవచ్చు. చదువు సాధించవచ్చు, పట్టుదల, పెళ్ళి అలాంటి అమ్మాయి ఇలాంటిగా సంకల్పం, వ్యాపారం ఇంత డబ్బు సంపాదించాలి, 10 కోట్లు 20 కోట్లు, అమెరికాకి వెళ్ళాలి సంకల్పం, చిన్నప్పటి నుంచి కోరిక. అంటే ఆలోచన అనేటువంటిది రూపు దాల్చుకునేటప్పుడు సంకల్పంగా మారిపోతుంది. అంటే ముందు థాట్ రావాలి కదా, థాట్ రాకుండా వితౌట్ థాట్ మనం ఏం చేయలేం.
అవును.
ఆ థాట్నే మనం క్రియేషన్ అంటాము, సంకల్పం అంటాము. ఇంకా రకరకాల వాళ్ళు ప్రేమతో, అభిమానంతో, వాళ్ళ భాష చాతుర్యంతో రకరకాలుగా పిలుస్తారు. కానీ సంకల్పం అనేటువంటిది మరి సంస్కృతంలో పూర్వం కూడా దేవుళ్ళు ఉన్నప్పుడు కూడా, రాజులు ఉన్నప్పుడు కూడా రకరకాలుగా సంకల్పాలు చేసేవాళ్ళు, పూజల్లో సంకల్పాలు చేసేవాళ్ళు. అయితే ఈ సంకల్పం అనేటువంటిది కల్పము అనేటువంటిది అర్థం కూడా విడతీస్తే కల్పము అంటే ఇది ఒక యుగం కింద కూడా మనం మాట్లాడచ్చు. ఇంకా బోల్డ్ అర్థాలున్నా మనం ఏమిటంటే సంకల్పము, సంకల్పించడము చాలా గొప్ప పదం అది. భగవంతుడు కూడా సంకల్పించారు. సంకల్పము ఎవరు చేసినా మన దృష్టిలో సంకల్పం మానవులే అనుకుంటాం. సంకల్పాలు దేవుళ్ళు చేస్తారు. సంకల్పాలతోనే జన్మలు వస్తాయి, సంకల్పాలతోనే మరి అవతారాలు, ఇవన్నీ సంకల్పాలే. దాని గురించి ఎంత చెప్పినా సంకల్పం గురించి తక్కువే. కానీ మనకి ఈ యొక్క కలియుగంలో సంకల్పానికి ఆలోచనల వరకే తీసుకుంటాం. ఎందుకంటే నాకేదో ఆలోచనలు వస్తే తప్ప రూపు చేసుకోవడం, ఆ మిషన్ని మనం సక్సెస్ఫుల్గా మనం చేసేదాన్ని సంకల్పంతో ఇందాక చెప్పినట్టుగా సర్వము సాధించవచ్చు. సృష్టి కూడా చేయొచ్చు, సృష్టికి ప్రతి సృష్టి కూడా చేయొచ్చు. ఇంతకుముందు విశ్వామిత్రులు అలాంటి వాళ్ళు కూడా చాలా మనకి సాక్షిభూతులుగా ఉన్నారు. భగవంతుళ్ళు కూడా ఎన్నో సంకల్పాలతో తపస్సులు చేసే వాళ్ళకి సంకల్పం చేసుకొని నాకు ఇది కావాలి అది కావాలని మరి అందరికీ కూడా భగవంతుడు ఆ రూపాల్లో ఆ దేవుళ్ళు ప్రత్యక్షమై ఇవ్వడం జరిగింది. మానవులకి ముఖ్యంగా మనకు అవసరమైంది ఇప్పుడు కలియుగం కాబట్టి మానవులకి ఏమేం కావాలో ఆ దాన్ని పొందాలంటే సంకల్పం చేయాల్సిందే, మంచి ఆలోచనలు చేయాలంటే మనం పొందాల్సిందే. అందుకని మనం దీనికి ధర్మం ప్రణాళికలు అని ఉన్నాయి కొన్ని. అంటే ఎవరికి చెడు చేయకుండా, కీడు చేయకుండా, మంచి కోరుతూ, తను తాను మంచి చేసుకుంటూ, సంఘాన్ని తోటి వాళ్ళతో కూడా మంచిగా ఉంటూ, మంచి అందిస్తూ, మంచి పెంచేది వాళ్ళ హృదయంలో పంచేది ఎవరైతే మానవులు ఆ యొక్క ప్రయత్నం చేస్తారో వాళ్ళకి సంకల్పించుకుందంతా కూడా తొందరగా అవుతుంది. ఏం కోరుకుంటే అది అవుతుంది. ఎందుకంటే మంచి ఉద్దేశం, ఆ మంచి ఉద్దేశం చాలా అవసరం.
అవును.
స్వచ్ఛత అవసరం. ఆ స్వచ్ఛత అనేటువంటి దాంట్లో కూడా ఒకప్పుడు మడి ఆచారాలు ఉండేవి, ఇప్పుడు ఉన్నాయి, తగ్గిపోయాయి.
<clears throat>
మడి అంటే కూడా ఒక రెండు మాటలు చెప్పుకుందాం, అది కూడా స్వచ్ఛత. ఎవరిని ముట్టుకోనివ్వరు, ఎవరిని తాకనివ్వరు. అది నీళ్ళ దగ్గర నుంచి, కూర్చునే వస్తువుల దగ్గర నుంచి చాలా రకరకాలుగా మనం దూరం పెడుతూ ఉంటాం.
అవును.
అంటే ఎందుకు పెట్టారో విషయాన్ని మనం గ్రహించాలి. మనకి ఆ మధ్య దురదృష్టవశాత్తు కరోనా అనేటువంటిది ఒకటి మహమ్మారి వచ్చింది. ఒక 2 ఏళ్ళు ఇబ్బంది పెట్టింది.
అవును.
ఆ కరోనా టైంలో డాక్టర్లు వాళ్ళు ఇది వ్యాప్తి చెందుతుంది, షేక్ హ్యాండ్స్ ఇవ్వద్దు, ఎవరోకి ఎంత డిస్టెన్స్ 5 అడుగులు మెయింటైన్ చెయ్యాలి, దూరంగా ఉండాలి, అది వ్యాప్తి సోకుతుంది అనేటువంటిది డాక్టర్లు చెప్పినట్టుగా మనందరికీ ప్రపంచవ్యాప్తంగా కూడా తెలుసు. కరోనా టైంలో ఒక విధంగా అది ఆ టైంలో ఎందుకు ముట్టుకోకూడదు, ఎందుకు వాళ్ళు వండినవి కానీ తిన్నవి కానీ, ఎందుకు వాడిన బట్టలు కూడా, ఇవన్నీ కొన్ని రూల్స్ పెట్టారు.
అవును.
ఎందుకంటే సోకుతుంది, వ్యాప్తి చెందుతుంది అని.
సో అవును. స్ప్రెడ్ అవుతుంది.
అంటే అది ఒక రకంగా ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతుంది అనేటువంటిది జబ్బులకే కాదు, మంచి విషయాలకు కూడా చెడు విషయాలకు కూడా మనం దాన్ని ప్రమాణంగా తీసుకోవచ్చు. ప్రామాణికం అంటే అప్పట్లో స్వచ్ఛత అంటే మడి అనే దాని గురించి ఒకరు ఏదో ఉద్దేశంతో ఉంటారు, శుభ్రంగా ఉండరు, మాటలు కూడా సరిగ్గా మాట్లాడరు. ఇలాంటి కొన్ని పద్ధతుల్ని అవాయిడ్ చేయడం కోసం మౌనం పాటించేవారు. మౌనంగా ఉంటే ఇంకా వీళ్ళు మాట్లాడకపోతే వాళ్ళేం మాట్లాడతారు, వీళ్ళు ముట్టుకోకపోతే వేరే వాళ్ళు కూడా ముట్టుకోరు.
అవును.
డిస్టెన్స్ ఒకప్పుడు అరుగుల్లో కూడా డిస్టెన్స్ మెయింటైన్ చేసి ఆ అరుగులో వాళ్ళు కూర్చుంటే ఈ అరుగు మీద వీళ్ళు కూర్చునేవాళ్ళు గతంలో.
ఓకే. ఓకే.
ఇప్పుడైతే ఒకటే సోఫాలో అయితే చక్కగా పక్క పక్కన కూర్చుంటారు.
అవును.
అది నిజంగా ఒకందుకు స్వచ్ఛత ఒకరిది ఒకరికి వ్యాపించడానికి 3 నుంచి 5 అడుగుల డిస్టెన్స్ ఉంటుంది.
హుహుహు.
అందుకని ఇప్పుడు ఫారినర్స్ అంతా షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటారు. షేక్ అంటే కదపడం, హ్యాండ్ ఇచ్చి కదపడం కూడాను షేక్ హ్యాండ్ తెలుగులో అర్థం అది.
<chuckles>
అయితే మనం ఎందుకు ఆ యొక్క మనుషులకు దూరంగా ఉండాలి అంటే, కొంతమంది రకరకాలుగా శుభ్రత లేకపోవడం వల్ల, తర్వాత ఏమన్నా ఆహారం తింటారు, ఉజ్జాయింపుగా ఉదాహరణకి ఉల్లిపాయలు తిన్న వాళ్ళ దగ్గర కూర్చోండి, స్మెల్ వస్తుంది.
అవును.
అంటే వాళ్ళని గౌరవిస్తాము, అలా కాదు తినకూడదని కాదు, అంటే ఆ జాగ్రత్తలు వాష్ చేసుకోవడం, టూత్ పేస్ట్తో మౌత్ వాష్ ఏవో ఉంటాయి కదా, అవన్నీ వాడాలి ఇతరుల.
హ్మ్. అవును.
అందుకని అదే కాదు, ఇంకొక విషయం ముఖ్యంగా ఇప్పుడు అసలైన విషయం చర్చ ఏంటంటే, ఒకరిది ఒకరికి 3 to 5 feet distance ఎందుకు మెయింటైన్ చేయాలి? అది మీరు మడే అనుకోండి, ఇంకోటి అనుకోండి, స్వచ్ఛతే అనుకోండి, అది వ్యాప్తి చెందడానికి ఎనర్జీ. ఇప్పుడు అసలు విషయానికి వస్తున్నాను, దివ్య శక్తి గురించి మాట్లాడాలి. అది ఎప్పుడు ఏది మాట్లాడాలి నేను టచ్ చేయకుండా ఎప్పుడు విషయాలు చెప్పను. ఆ దివ్య శక్తి ఒకరిది ఒకరికి మంచి శక్తి కానీ వేరే శక్తి కానీ ప్రసారం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. ఆ!
ఇంత దగ్గరగా ఉండడం వల్ల ఏమవుతుందంటే వారు వద్దన్న ఈ బాడీకి అది ఎఫెక్ట్ అవుతుంది. అందుకనే మనం జాగ్రత్త వహించి కొంచెం దూరం మెయింటైన్ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే వాళ్ళ యొక్క ఆరా, వాళ్ళ యొక్క బ్యాడ్ ఆరా, గుడ్ ఆరా మనకి వ్యాప్తి చెందదు, మనకి తాకదు.
హ్మ్. వ్యాప్తి. ఆ!
జబ్బులు రావు. మరి ఇంకోటి, మన వాళ్ళు పూర్వీకులు నమస్కారం అని ఇలా పెట్టేవారు.
అవును.
ఇలా పెట్టడంలో ప్లస్ మైనస్ ఇలా దండం పెట్టడం వల్ల నాకు నాకు ఇలా పెట్టేసుకుంటాం కదా, ఎదుటివాడి దండం పెడితే ఈ రెండు ప్లస్ మైనస్ కలవడం వల్ల బాడీలో రియాక్షన్ ఏంటంటే ఎనర్జీ మళ్ళీ ఇలా ఒక జర్క్ లాగా ఒక ఎలక్ట్రికల్ ఈ షేక్ వస్తుంది ఇన్నర్ సైడ్.
అవును.
అప్పుడు ఏమవుతుంది, బాడీ మళ్ళీ కొంచెం అలర్ట్ అవుతుంది. ఆ ఎనర్జీ బయటికి పోకుండా you are covering yourself through ఈ యొక్క నమస్కార ఆసనతో ఇలా పెట్టడం వల్ల మీ శక్తి మీకే ఉంటుంది, ఇతరులకి పోదు. ఇలా ఇవ్వడం వల్ల వెళ్ళిపోతుంది, వస్తువైనా వెళుతుంది. షేక్ హ్యాండ్ ఇస్తే మనలో ఉండే ఎనర్జీ పోతుంది. వాడు గుడ్ కానీ బ్యాడ్ కానీ ఎనర్జీ మనకు రావడానికి ఆస్కారం ఉన్నదని సైంటిఫికల్లీ ప్రూవ్డ్. ఎందుకంటే కరోనా కూడా అందుకే నేను ఉదాహరణ చెప్పా. అందుకని పూర్వం మనకి ఈ ఆచారాలు అనేటువంటిది కాదు. అసలు ఏంటంటే మడి అనేటువంటిది ప్రతి మనిషికి అవసరం, శుభ్రతకు అవసరము, మంచి అలవాట్లకు అవసరము, మంచి మాటకు అవసరము, మంచి స్వీకరణకు అవసరము, ఆరోగ్యానికి అవసరము. ప్రతి దానికి మనం దాన్ని మడనే పదం పెట్టాం. భగవంతుడికి మడిగా ఉండు, శుచిగా ఉండు, వంట వండితే దేవుడికి అర్పించిన తర్వాత తినాలి, మడిగా వంట చేయడాలి, ఇవన్నీ ఉన్నాయి మనకు.
అవును.
అంటే ఆ టైంలో అవి చేసేటప్పుడు భగవంతుని నామం చేసుకుంటూ భగవంతుడు ధ్యాసలో ఆ రూపాన్ని తలుచుకుంటూ చేసేటువంటి ఆ కార్యక్రమాన్నే మడి అంటారు. అంటే పేరు అంతే, ఎవరైనా చేయొచ్చు, ప్రతి వాళ్ళకి అర్హత ఉన్నది.
అదే.
మడి వాళ్ళే ఉండాలి వీళ్ళే ఉండాలని లేదు. ఎవరు వాళ్ళు కొన్ని సాధించాలి, కొన్ని కార్యక్రమాలు చేయాలి, భగవంతుడు ఆరాధనలు చేయాలి, ఇతరులకి మంచి చేయాలంటే కూడా మీరు కొంత డిస్టెన్స్ వ్యాప్తి చెందకుండా ఇందాకే చెప్పా కదా, ఆ విధంగా మనం ఫాలో అవ్వడం వల్ల తప్పకుండా ఆరోగ్యము, ఐశ్వర్యము, గుడ్ థాట్స్ ఆల్సో షేర్ చేయొచ్చు.
అవును. అవును.
మంచి మాటలు చెప్తే ఎవరైనా వింటారు. కానీ మనకి పుట్టిన పిల్లల్ని మనం ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాం, అక్కడ కూడా ఆరా పనిచేస్తుంది. మీరే ఆ యొక్క మాతా పితరులు కాబట్టి ఆ ఎఫెక్ట్ మీకు ఉండదు. ఎందుకంటే మీ శరీరమే, ఆత్మ కనలేము మనం, శరీరాలే ఇచ్చాం కదా తల్లిదండ్రులు. ముద్దు చేసినా, దగ్గరికి తీసుకున్నా, చిన్న పిల్లలకి చంటాళ్ళకి బట్టలు వేసినా, ఏది చేసినా వాళ్ళకి రైట్స్ ఉన్నాయి. ఓన్లీ తల్లిదండ్రులకి, మళ్ళీ నాన్నమ్మలకి కూడా నో ప్రాబ్లం, తాతయ్యలకి అంటే సేమ్ బ్లడ్ రిలేషన్, ఆ జెనెటిక్గా ఈ శరీరం పంచిన ఇచ్చిన ఆ ప్రాసెస్లో ఏం కాదు.
అవును.
ఇతరులు ఎత్తుకున్నా కూడా కొంతమంది పిల్లలు ఏడుస్తూ ఉంటారు, కొంతమంది రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు.
అవును.
అంటే ఎప్పుడైనా ఈ డిస్టెన్స్ కనుక మనం మెయింటైన్ చేస్తే అందరికీ శుభం, అందరికీ మంచి జరుగుతుంది, అందరికీ మంచి ట్రాన్స్మిషను, ఆరా పెరుగుతుంది. ఆరా, మంచి ఆరాని పంచేటప్పుడు అందుకనే శిష్యులు, గురువులు వాళ్ళని కొంత ట్రైనప్ చేసి బీజాక్షరాలు ఇచ్చి వాళ్ళని పవర్ను పెంచి అప్పుడు ఆ గురు శిష్యులు చేయడం, ఓ బిడ్డలాగా ఆ రోజు ఆ కాలంలో బిడ్డల్ని, లేని బిడ్డలు గురువులకి నా సొంత పిల్లల్లాగా వాళ్ళు చూసుకునేవారు.
హ్మ్.
మడి మంచిది అని ఫైనల్గా చెప్పడం, దేవుడి విషయంలో అయినా మనుషుల విషయంలో అయినా ఏ విషయంలో అయినా మంచి దగ్గర కూర్చోవడం వల్ల చాలామంది బస్సుల్లో ప్రయాణం చేస్తూ ఉంటారు.
అదే. హ్మ్.
ఎయిర్ లైన్లో కూడా మనం చూస్తుంటాం, ఎక్కడ మనుషులున్నా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు అది ఎఫెక్ట్ కాదు.
అవును.
అంతే, చాలా సింపుల్గా చెప్పాను. ప్రయాణాలు తప్పవు,
తప్పవు. జాగ్రత్తలు ముఖ్యం.
జాగ్రత్తలు పాటించాలి. పక్కన కూర్చున్న వాళ్ళకి ఇంకొక లక్ష్మణ రేఖలాగా మీకు మీ శక్తి వలయం ఒకటి మానసికంగా ఏర్పరచుకోవచ్చు.
హ్మ్.
అంటే మీకు మీకే రక్షణ, వేరే వాళ్ళది మీకు ఎఫెక్ట్ కాకుండా మీరు ఒక స్థాయికి వచ్చినప్పుడు మీరు రక్షణ కవచాన్ని, వలయాన్ని మీరు వేసుకోవచ్చు.
ఓకే.
అది యోగ సాధనలో ఉంటుంది.
హ్మ్.
అది ప్రాక్టీస్ చేస్తే మీరు శక్తి సంపన్నులైతే దేన్నైనా మీరు డామినేట్ చేయగలుగుతారు, దేన్నైనా బీట్ చేయగలుగుతారు.
అవును.
అది సింపుల్ టెక్నిక్.
అవును.
ఇంకా డీటెయిల్డ్గా కూడా ఈ యొక్క శక్తికి సంబంధించింది, ఆరా సంబంధించింది, వలయాలు సంబంధించింది, విశేషంగా మానవులకి ఈ డిస్టెన్స్ ఆల్రెడీ చెప్పాను. అందుకని ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే మీకే తేడా తెలుస్తుంది. ప్రయాణం చేసేవాళ్ళని నేను వెళ్ళొద్దండలేదు, కానీ ఈ యొక్క యోగాలో మీ ఎనర్జీని మీరే కాపాడుకునే ప్రాక్టీసెస్ చేసిన నాడు మీరు పక్కన కూర్చున్నా ఏం కాదు, అండర్లైన్.
అవును.
మరి కూర్చోకుండా కుదరదు కదా.
హ్మ్.
అరే పెళ్ళిళ్ళల్లో భర్త భార్యలు వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తాం, మరి వాళ్ళకు కూడా మరి జాతకాలు చూసి అవి చూసి రకరకాలుగా మరి అందరికి సూట్ అయిన తర్వాత పెళ్లి చేస్తూ ఉంటాం.
హ్మ్.
అప్పుడు కూడా వాళ్ళ గ్రహాలకి ఎఫెక్ట్ లేని గ్రహాలకి ఇబ్బంది లేని సఖ్యతగా ఉండేటువంటి గ్రహాల యొక్క పొంతనతో భార్యాభర్తలను చేసి 10 కాలాల పాటు చల్లగా ఉండడానికి, జీవించడానికి బ్రాహ్మణోత్తముడు పురమీ పుత్రులు ఆ లెక్కలు చూస్తారు. అది మంచిదే.
అవును.
అంటే వీళ్ళ ఆరా వాళ్ళ ఆరా ఏం కాదా, ఓకే. ఇప్పుడు మంచి వాళ్ళతో స్నేహం చేయాలి, చెడ్డ వాళ్ళకి దూరం పెట్టాలి. అంటే అంతే కదా, తెలిసిన తర్వాత.
అంతే.
తెలియకుండా ఏం ఈ లెక్కలు జాతకాలు పెళ్ళిళ్ళ లెక్కల్లో కూడా మనం ఏంటంటే వాళ్ళ మొత్తం చక్రం వేసి అది వేసి ఏ ఏ గ్రహాల ఎఫెక్ట్ ఉంది, ఓకేనా, వీళ్ళిద్దరు కలిసి ఉంటారా అంటే ఈ మరి పక్క పక్కనే కూర్చోవాలి, సంసారం చేయాలి, పిల్లల్ని సాకాలి, రకరకాలుగా ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఇవన్నిటికీ ఉపయోగకరమే ఆరా.
వ్యాప్తి, ఆరా విజన్ అంటాం.
అవును.
అది తెలుసుకుంటే చాలా విశేషంగా ఉంటుంది. అందరూ సుఖపడవచ్చు, అందరితో మనం ప్రయాణించవచ్చు ఇబ్బందులు లేకుండా. ఇది గ్రహిస్తే ఈ యోగం ద్వారా, ఈ దివ్యశక్తి ఆరాధన ద్వారా మీరు ఇవి పొందొచ్చు, సూర్యోపాసన ద్వారా పొందొచ్చు. అంటే మీరే శక్తివంతులైనప్పుడు ఎలాంటి బ్యాడ్ శక్తి అయినా మీరు దాన్ని భస్మీపట్లం చేయగలుగుతారు. అంటే దాన్ని పవర్ హీనం చేయొచ్చు.
అవును.
అందుకని చాలా విశేషమైనటువంటి ఈ యొక్క ప్రాక్టీసెస్ని, తేలికైన ప్రాక్టీసెస్, అడవుల్లో పోయి కూర్చోక్కర్లేదు, ఎవరింట్లో వాళ్ళు చేయొచ్చు. ఎవరు సానుకూలతను బట్టి ఆ యొక్క దివ్య శక్తిని సంపాదించి మీరు కూడా అనుభవంలోకి పొంది మీ జన్మ చరితార్థం చేసుకోవాలి అని నా యొక్క ఆశ. మీ మానవులుగా మీరు వచ్చినందుకు మీరు ఇవన్నీ మిమ్మల్ని మీరు ప్రేమిస్తాం, మెచ్చుకుంటాం.
ఉద్ధరించు.
అందుకని మరి మన్ని మనం ఒక స్థాయిలో పెట్టుకోవాలన్నా మన్ని మనం గౌరవించుకోవాలి మొదట్లో.
అవును.
దాన్ని ఇండివిజువాలిటీ అంటాం, లేకపోతే ఇంకేదో పేర్లు ఉన్నాయి కదా, ఆత్మ గౌరవం అంటాం. మరి ఆత్మగౌరవం ఉంటేనే ఆత్మ మన్ని బ్లెస్ చేస్తుంది, గౌరవిస్తే.
అంతే.
గౌరవించడం చాలా అవసరం. అలాగే మరి ఇవన్నీ ప్రాక్టీసెస్ చేస్తూ మీరందరూ అద్వితీయమైనటువంటి అమోఘమైనటువంటి ఫలితాలని మీరు పొందుతూ గొప్పవాళ్ళు అవుతూ ఇతరులు కూడా గొప్పతనాన్ని పెంచుతూ ఉండాలనేటువంటిది నా అభిమతం. మీరందరికీ ఆ భగవంతుడు దివ్య ఆశీస్సులు.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి. తవ్వు.